సార్ చూడండి సార్.
మరి గట్ట చెప్పంటారు మీరు.
మన ప్రియతమ నేత మాడుగుల శాసనసభ్యులు శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారి 70వ పుట్టినరోజు జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకున్న మన కే కోటపాడు మండల హెడ్ క్వార్టర్లో జరుపుకున్నందుకు అందరం కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో ఆయనకి జన్మదిన శుభ.
వదలరా, ఇంకా గ్యాప్ ఇవ్వకు.
హ్యాపీ బర్త్డే బండారు సత్యనారాయణమూర్తి గారికి, హ్యాపీ బర్త్డే బండారు సత్యనారాయణమూర్తి గారికి, హ్యాపీ బర్త్డే బండారు సత్యనారాయణమూర్తి గారికి.
మా అన్ని పొలేదు బాగా ఎగింది.
మొత్తం వదిలే, దాంట్లో కూడా వదిలే బాబు వీడియో.
హ్యాపీ బర్త్డే బండారు సత్యనారాయణమూర్తి గారికి,
Happy birthday
happy birthday to you Satyanarayana Murthy గారికి,
happy birthday to you,
happy birthday to you,
happy birthday to you.
అయ్యా స్పీడ్గా ఒకసారి చూడండి. అదే అదే.
తీస్తాను, వీడియో తీస్తాను. ఫోటోలు తీస్తాను, వీడియో తీస్తాను.
అలాగే మన మండల పార్టీ అధ్యక్షులు రాష్ట్ర వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అందరూ కూడా ఒకసారి తెలియజేయాలి.
ఓకేనా? తీయాలి
బండారు సత్యనారాయణమూర్తి గారి నాయకత్వం, బండారు సత్యనారాయణమూర్తి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై హింద్.
మన ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, సీనియర్ నేత, మన మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ కే కోటపాడు మండలం నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా విచ్చేసి ఉన్నారు. ముందు వీళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా, ఈ కార్యక్రమం ముఖంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సత్యనారాయణమూర్తి గారు మన మాడుగుల నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నికవడం, ఇక్కడ రావడం మా తాలూకా నియోజకవర్గం తాలూకా అదృష్టంగా మేమంతా భావిస్తున్నాం. అభివృద్ధి కార్యక్రమాల్లో మనకి ఆయన ఎంత పని చేయగలరు, ఎంత దిట్ట, ఎంత పట్టుదల ఉన్న వ్యక్తి అనేది మనం మాడుగుల నియోజకవర్గం, పరవాడ నియోజకవర్గం చూస్తే మనకు అర్థమైపోతుంది. మరి ఆ నియోజకవర్గాల్లో ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎలా డెవలప్ అయింది, మరి అక్కడున్న ప్రజలందరికీ ఎంత మేలు జరిగింది, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. మరి ఆయన గత 40 సంవత్సరాల నుంచి కూడా పార్టీ పెట్టింది, ఇక్కడ పార్టీలోనే పనిచేస్తున్నారు. ఈరోజు మనందరి ఆశ జ్యోతి మరి ఆయన మన మాడుగుల నియోజకవర్గాన్ని కూడా మరి ఖచ్చితంగా పరవాడ పెందుర్తికి తీసిపోకన్నా అభివృద్ధి చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఆయనకి కుడిభుజంగా మరి ఆయన అల్లుడైనటువంటి మరి రామ్మోహన్ నాయుడు గారు సెంటర్లో ఉన్నారు. మరి ఆయన కూడా మనకి ఇక్కడ మనకి 6 రోడ్లు పినగాడి నుంచి పాడేరేసి రోడ్లో మరి ఆయన సహకారం ఎంతో ఉందని చెప్పేసి మొన్న సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు అక్కడికి వచ్చిన పెద్దలు కూడా మరి చెప్పడం జరిగింది. చినరాజప్ప గారు కానివ్వండి, తర్వాత మరి రాజమండ్రి ఎమ్మెల్యే గారు వాసు గారు కానివ్వండి, మరి ఆయన తాలూకా అక్కడ ఢిల్లీలో ఎంత ప్రయత్నం చేశారనే విషయాన్ని మనందరికీ తెలియజేయడం కూడా జరిగింది. మనందరం కూడా మరి ఎదురుగా చూసి విన్నాము. అలాగే మరి ఆయన తాలూకా కార్యక్రమాలు కూడా మరి ఆరులో ఉంది. సెజ్ కంపెనీ కానివ్వండి, ఇతరత్ర కంపెనీలు కానివ్వండి, చౌడువాడ నుంచి ఆరులెల్లు వరకు మరి అక్కడ కంపెనీలు తీసుకొచ్చి మన మండలాన్ని ప్రత్యేకించి మరి దత్తత తీసుకున్నట్టే కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మన ఎమ్మెల్యే గారు. ఆయనకి ఎప్పుడూ కూడా మనం రుణపడి ఉంటామని చెప్పేసి మరలా మరలా ఆయనే ఎమ్మెల్యే కావాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.
ప్రియమత నేత, మాడుగుల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ బండారు సత్యనారాయణ గారి 70వ జన్మదినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మరి ముందుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు చెప్పాలండి. ఎందుకంటే ఈ మాడుగుల నియోజకవర్గం అన్ని విధాలు వెనకబడి ఉంది. అసలు మాడుగుల నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో ఉన్నదని చెప్పి గుర్తింపు కూడా లేకుండా గత 15-20 సంవత్సరాల నుంచి చాలా బాధలు ఇబ్బందులు పడ్డాం. మరి అలాంటప్పుడు ఒక మంచి వ్యక్తిని, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఏదైనా పని చేయాలంటే చేయగల చూపించేటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడిని మనకి ఎమ్మెల్యేగా పంపించి ఇక్కడ ప్రజలు ఆయన అఖండమైన మెజార్టీ గెలిపించినందుకు ముందు చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సార్ బండారు సత్యనారాయణ గారు, మీరు మా ఎమ్మెల్యేగా రావడం నిజంగా మా ప్రాంతం, మా నియోజకవర్గం చాలా ఎంతో అభివృద్ధి చేసుకుని పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈరోజు మాకు ఎమ్మెల్యేగా వచ్చారు. ఆ భగవంతుడు మీకు అష్టైశ్వర్యాలు ఇచ్చి నిన్ను ఇచ్చి ఇంకా ఉన్నతమైన పదవిలో రావాలని చెప్పి ఈ మాడుగుల నియోజకవర్గం తరపున మీ అందరం కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. ఈ రోజు అభివృద్ధి అంటే ఏంటో మాడుగులు నోచుకోలేనప్పుడు ఈ రోజు అభివృద్ధి అన్నది ఏంటన్నది ఈ సంవత్సర కాలంలో సత్యనారాయణ గారు చూపించారు. ప్రధానంగా చూసుకుంటే మన కోటపాడు మండలంలో లో వోల్టేజ్ సమస్యతోటి కరెంటు ఇబ్బందులతో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఎండాకాలంలో నాయకులందరూ తిట్టుకున్న పరిస్థితిలో అతి త్వరలో ఈరోజు చౌడువాడలో 4 కోట్లు పెట్టి ఒక సబ్స్టేషన్ మంజూరు చేశారు.
దానివల్ల ఈరోజు 32 పంచాయతీలు కూడా ఆ చౌడవాడ సబ్స్టేషన్లో కొన్ని పంచాయతీలు డివైడ్ చేయడం వల్ల కోటపాడులో ఉన్నటువంటి సబ్స్టేషన్లో కొన్ని గ్రామాల్లో కూడా లో వోల్టేజ్ సమస్య తగ్గి 32 పంచాయతీలు కూడా ఈరోజు కరెంట్ సమస్య లేకుండా చేశారు. మరి అలాగే ఈరోజు చూసుకుంటే ఇప్పుడు రావనాయుడు గారు చెప్పినట్టు కూడా చౌడవాడ నుంచి ఇటు చంద్రపేట వచ్చారు కూడా ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూముల్లో కూడా ఒక ఇండస్ట్రీలు తీసుకొచ్చి దాన్ని కూడా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పేసి ముందు చూపుతో చూశారు. ఆయనలో గొప్పతనం ఏంటంటే మనం ఆయనకి ఏ పని చెప్పాల్సిన లేదండి, ఆయన అన్ని ఆలోచించుకొని ఆయన పనులు ముందే చేస్తారు. అయిపోయిన తర్వాత మా నాయకులు చెప్తారు, ఇగో పలానా పని మీకు వచ్చిందని చెప్పి. దానికి ఉదాహరణ పెనగాటు పాడే రోడ్డే. అసలు అందులో నేనైతే మన ఎమ్మెల్యే గారు ఉన్న ఎమ్మెల్యే కించపరచాలని ఇంకోటి నా ఉద్దేశం కాదు. 170 మంది ఎమ్మెల్యే చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తీసేస్తే ఉన్న ఎమ్మెల్యేలకి ఎవరు కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా తెలియవు. యాక్చువల్గా అది మనకి రానటువంటి రోడ్డు, దానికి ఏంటంటే highway to highway to connecting ఉంటే ఆ రోడ్ శాంక్షన్ అవుతాడు. ఆ పాయింట్ పట్టుకున్నాడు ఈయన. ఆ పాయింట్ పట్టుకొని వెళ్తే సెంట్రల్ మినిస్టర్ గారి దగ్గరికి, గడ్కరీ దగ్గరికి వెళ్తే ఈ పాయింట్ మరి చెప్పారని చెప్పి ఇమ్మీడియట్గా అక్కడే శాంక్షన్ ఇచ్చారని చెప్తే, మరి ఇలాంటి అనుభవం ఉండి ఒక జీవాల మీద యాక్ట్ల మీద అవగాహన ఉన్నటువంటి నాయకుడు ఈ రోజు మాకు ఎమ్మెల్యే అవడగా ఈ మాడుగు ప్రాంతంతో మేము అదృష్టంగా భావించుకో. మరి ఈయన ఎప్పుడు ఇంకా ఎలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకుంటూ రానున్న రోజుల్లో కూడా ఈయన ఎమ్మెల్యేగా ఉంటూ ఇంకా ఉన్నతమైన పదవులు ఈయనకు రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మండల స్థాయి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.